సనాతనం - హిందూ జాతీయవాదం ఛానల్ తరపున అందరికీ దీపావళి పర్వదినాల శుభాకాంక్షలు. ఇష్టాగోష్ఠిగా కొన్ని విషయాలు మీతో పంచుకుంటున్నాను. నేను గమనించినంత వరకు సోషల్ మీడియా 2017 నుండి విస్తృతం అవ్వటం మొదలైంది. నా చిన్నతనం నుండి దీపావళి రోజులను గమనిస్తే వీధులలో 70వ దశకం, 80వ దశకంలో బాణాసంచా కాల్చడం చాలా వైభవంగా కనబడేది. ఇప్పుడు దీపావళి రోజున కనబడుతున్న బాణసంచా కాల్పులు అప్పట్లో దీపావళికి 2 రోజుల ముందే కనబడి దీపావళి రోజున మహావైభవంగా సుమారు 3 గంటల పాటు ఏకబిగిన బాణసంచా టపాసులు కాల్చేవారు. రాను రాను ఏటికేడు ధరలు పెరుగుతూ ఉన్న పరిస్థితి దాపురించి బాణాసంచాను కేవలం దీపావళి రోజున మాత్రమే కాల్చటం, అది కూడా సాయంత్రం మహా అనుకుంటే ఒక గంటన్నర సేపు మాత్రమే కాల్చడం కనబడేది. 2000 సంవత్సరం దాటిన తర్వాత ఏమనిపించేదంటే రాబోయే సంవత్సరాలలో కేవలం ధనికులు మాత్రమే కొద్దిసేపు కాల్చగలుగుతారు, సామాన్య కుటుంబాలు పేరుకు ఒకటో రెండో ఏ కాకర పువ్వతో మతాబో కాల్చి సరిపెట్టుకుంటారు అని అనిపించేలా దీపావళి నాటి వైభవం పడిపోయింది. తగులబెట్టుకునే దానికి అయ్యే ఖర్చును ఆదా చేస్తే ఇంటి అవసరాలలో ముఖ్యమైనవి అంటే ఇంటి అద్దె, కిరాణా సామాన్లు వంటి ఏదో ఒక అత్యవసర ఖర్చుకు అది ఉపయోగపడుతుంది అనే ఆలోచన కొంతమందిలో గమనించాను. చంటి పిల్లలున్న కుటుంబాలలో కాస్తో కూస్తో బాణసంచా కాలుస్తూ, చంటి పిల్లలు లేని ఇళ్లలో నూనె దీపాలు ఇల్లంతా పెట్టుకుని సరిపెట్టుకుని ఆ విధంగా ఇంటిని శోభాయమానంగా చేసుకునే కాలం 2000 సంవత్సరం దాటిన తర్వాత కనబడడం మొదలయ్యింది. అయితే నాకు గుర్తున్నంత వరకు 2017 నుండి పర్యావరణవేత్తల ముసుగులో కొన్ని hindu జాతి వ్యతిరేక శక్తులు కుట్రపూరితంగా దీపావళి పండుగ రోజున కాల్చే బాణసంచా గురించి విషపూరితమైన కట్టుకథనాలను అల్లి దీపావళికి వ్యతిరేకంగా ప్రచారంలోకి తెచ్చాయి. సోషల్ మీడియా అనేది హిందువుల ఆలోచనలను సానుకూలంగా ప్రభావం చేస్తున్న కారణంగా ఈ తప్పుడు ప్రచారాలను హిందువులు నమ్మటం మానేశారు. తప్పుడు ప్రచారం చేసే వారి దురుద్దేశాలను అర్థం చేసుకుని ప్రతిఘటించడం మొదలుపెట్టారు. చివరికి ఏ రాజకీయ పార్టీ అయినా హిందువుల దీపావళికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ఎన్నికలలో ఓట్లు వేయటం మానుకునే స్థాయి ఆత్మాభిమానం పెంచుకున్నారు.
ప్రస్తుతం కొద్ది సంవత్సరాల నుండి దీపావళి రోజున బాణసంచా మరీ గొప్పగా కాల్చకపోవచ్చు, కానీ పరిస్థితి హీనంగా కూడా లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా బాణసంచా కొనుగోలు తగ్గినప్పటికీ పర్యావరణవేత్తల ముసుగులో తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిని లెక్క చేయము అనే సంకేతానికి ప్రతీకగా బాణసంచా కాల్చడం కనబడుతోంది అని నా నమ్మకం. మీరేమంటారు? నిజంగా పర్యావరణవేత్తల ముసుగులో జాతి వ్యతిరేక శక్తులు తప్పుడు ప్రచారం చేయకుండా ఉంటే దీపావళి రోజు పేలవంగా కనబడి ఉండేది. హిందువులలో పౌరుషం కొంతైనా జాగృతం అయిన కారణంగా దీపావళి రోజున ఎంతో కొంత శోభ మన దేశంలో కనిపిస్తోంది. ఫేస్బుక్లో దీపావళి పర్వదినాన్ని దృష్టిలో పెట్టుకుని గడిచిన సంవత్సరాలలో నేను మిత్రులతో పంచుకున్న భావాలను ఇక్కడ మీ ముందు మరోసారి పంచుకుంటున్నాను. హిందువులందరికీ గురువుల వంటి పారంపర్య పీఠాధిపతులను శంకరాచార్యుల వారు అనుగ్రహిస్తే, అందులో ఒకరిని నరకాసురుల వంటి ఇద్దరు మాజీ మరియు దివంగత ముఖ్యమంత్రులు దీపావళి ముందు రోజు అర్ధరాత్రి కూడబలుకుని అక్రమంగా అరెస్టు చేశారు. ఎంతమందికి ఈ ఘటన గుర్తుంది? గత జ్ఞాపికలు 19 అక్టోబర్ 2017 నాటి జ్ఞాపిక. ఏ విధంగా అయితే మృగశిర కార్తె నాడు బ్రతికి ఉన్న చేప పిల్లని విధి విధానంగా మింగితే అది ఔషధంలా పనిచేస్తుందో, అదే చేప పిల్లని మిగిలిన కాలాలలో మింగితే ఆశించిన ఫలితాన్ని అందించదో, దేవుని పూజాపత్రి నిమజ్జనం చేసిన నీటికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధ లక్షణాన్ని, ఆధ్యాత్మిక దివ్యశక్తిని పంపించి అందులో స్నానం చేసే వారికి కూడా వాటిని ప్రసాదిస్తున్నదో, ఇదే సందర్భం, ఇదే ప్రభావం మరెంతో విశేషంగా వినాయక చవితి రోజుల్లో వాతావరణ మార్పుల వల్ల నీటి రంగులు వస్తున్న మార్పులకి విశేషంగా అవసరమయ్యి దానికి అనుగుణంగా వినాయక పత్రిని చాలా పెద్ద మొత్తంలో నిమజ్జనం చేయటం అవసరమయ్యి అలా చేయటం వలన మానవాళి హితానికి కారణమవుతోందో, అదే రీతిలో ఈ దీపావళి రోజులలో కాల్చే మందుగుండు సామాగ్రి కూడా పైకి కాలుష్యంగా కనబడినా అలా కాల్చటం ప్రకృతిలో వచ్చే మార్పుని తట్టుకోవడానికి, తదనుగుణంగా మానవాళి హితానికి అనుగుణమైనది. ఏడాది పొడవునా రాక్షసులను చంపి లోకరక్షణ చేసే రోజులని అన్వేషిస్తే ప్రతిరోజు ఏదో ఒక రాక్షస సంహారం ఏదో ఒక యుగంలో కనబడవచ్చు. కానీ ప్రతి సందర్భంలోనూ ఇలా మందుగుండు కాల్చే ఆనవాయితీ కనబడటం లేదు. కేవలం నరక చతుర్దశి, దీపావళి రోజుల్లో మాత్రమే కనిపిస్తోంది అంటే అది ఏదో లోకహితం కోసమే పెట్టి ఉంటారు అని అందరము అర్థం చేసుకోవాలి.
2017 అక్టోబర్ 14 నాటి జ్ఞాపిక. ఒక్క నరకాసురుడు చస్తే అప్పటి నుండి ఇన్ని వేల సంవత్సరాల తరువాత కూడా ఎంత ఆనందంగా దీపావళి జరుపుకుంటున్నాము. ప్రస్తుతం దేశంలో కొన్ని కోట్ల మంది నరకాసురులు పుట్టగొడుగుల్లా పెరిగి ఉన్నారు. దేశాన్ని ఇంకా అనేక ముక్కలు చేయాలని ఆతృతతో ఉన్నారు. హిందువులకు మిగిలి ఉన్న ఈ ఒక్క దేశాన్ని కూడా hindu రహితంగా మార్చే నిరంతర కృషిలో నిమగ్నమై ఉన్నారు. దీపావళి అంటే దీపముల వరుస అని కదా అర్థం. దీపం అంటే పరబ్రహ్మ తేజము అనే కదా అర్థం. మరి ఇన్ని కోట్ల నరకాసురుల నుండి జాతిని, ధర్మాన్ని, దేశాన్ని రక్షించుకోగలగాలి అంటే బ్రహ్మతేజము, క్షాత్రతేజము తిరిగి నెలకొనాలి. క్షాత్ర ప్రవృత్తిని ప్రేరేపిద్దాము, ప్రోత్సహిద్దాము. వందే గోమాతరం, వందే భారత్ మాతరం. 2017 అక్టోబర్ 14 నాటి మరొక జ్ఞాపిక. నాకు ఒకప్పుడు మానవత్వం అనేది కులము, గోత్రము, మతము, వర్గము లాంటి భేదభావాలు లేకుండా ఉండేది. ఇప్పుడు దేశంలో హిందువులపై అన్యమతస్తుల ప్రవర్తన, సెక్యులర్ రాజకీయ పార్టీలు, నాయకులు, బూటకపు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఇలా అన్ని రాక్షస శక్తుల ప్రవర్తన గమనిస్తుంటే మానవత్వం స్థానంలో నెమ్మదిగా క్రమక్రమంగా రాక్షసత్వం నాలోనూ ప్రవేశిస్తున్నట్టుగా అనిపిస్తోంది. మనం రక్తదానం చేయటం వలన కోలుకున్న వ్యక్తి చర్చికి వెళ్ళి ప్రభువు మహిమ కారణంగా కోలుకున్నాను అని ఒక హిందువుని ఈ సత్కార్యానికి ప్రేరేపించడం ద్వారా అతనిని ప్రభువు అనుగ్రహించాడని సాక్ష్యం చెబుతున్నారు. అందుకే బొట్టు చెరుపుకునే ఆడది కిరస్తాని అని తెలిసి ఏ క్యాన్సర్తోనో బాధపడుతున్నా జాలి కలగటం లేదు. పైగా త్వరలో మన శత్రువుల జనాభాలో ఒక సంఖ్య తగ్గబోతోంది కదా అనిపిస్తోంది. అయినా ఒక సందేహం వెన్నాడుతోంది. నాలో వస్తున్న మార్పు పైశాచికమైనదా, మార్చుకోవాల్సినదా అర్థం కావటం లేదు. భారత్ మాతాకి జై.